బాబు, ఇక్కడ ఎవరిదో కర్మ చేయించాలని కబురు చేయించారు, ఆయిందేనా?
అవును పంతులు,
ఇదేంటి బాబు, నీ కర్మ నువ్వే చేసుకుంటున్నావా?
ఇది నా కర్మ కాదు, వాడి కర్మే.
ఆ
ఆ ఫోటోలో ఉంది నేను కాదు, మా అన్న.
మీ అన్న?
అవును, వాడి పేరు మీసయ్య, నా పేరు కాసయ్య. ఇద్దరం ఒకే తల్లికి ఒకే తండ్రికి ఒకే టైంలో ఒకే ఫేస్తో పుట్టాం.
అంటే డబల్ ఫోజ్ అన్నమాట.
డబల్ పోజు కాదు, వాడి పోజు వాడిదే, నా పోజు నాదే, ఒకటే ఫేస్.
ఫోటోలో ఉన్న ఆయన్ని డైరెక్ట్ గా నిన్ను చూస్తుంటే ఎప్పుడో చూసిన రాముడు భీముడు సినిమా గుర్తొస్తోంది. ఆయన బతికున్నప్పుడే వస్తే మీరిద్దరూ పక్క పక్కన ఉండగా చూస్తే ఎంత బాగుండేదో.
ఆడే బతికుంటే నువ్వు రావాల్సిన కర్మ ఏంటి? ఆడి కర్మగాలి వాడిపోయాడు, నా కర్మగాలి వాడి కర్మ చేయాల్సి వచ్చింది. నీ కర్మగాలి వాడి కర్మ చేయడానికి వచ్చావు. మొదలుపెట్టు కర్మ.
కర్మ.